ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల తొంభై తొమ్మిదవ నామం నయః. భవబంధాల నుంచి విడిపించి ఉత్తమ స్థానానికి జీవుణ్ణి తీసుకుని వెళ్ళేవాడు గనక స్వామిని నయః అన్నారని శంకరుల వారి అభిమతం. స్వామిని శరణాగతి వేడినటువంటి వాళ్ళకి స్వామి ఏం చేస్తాడు? సర్వ విధాలా సహకరిస్తాడు, వాళ్ళని ఉద్ధరిస్తాడు. రాక్షసులవనివ్వండి, మానవులవనివ్వండి, దేవతలవనండి, అందరూ భగవంతుణ్ణి ఆశ్రయించే వాళ్ళే. అందరికీ భగవంతుడి సహకారం కావలసిందే. ఆయన్ని వేడుకోకుండా, ఆయన సహకారం లేకుండా ఎవ్వరూ ఏ పని చేయలేరు. అది బాహ్యంగా. అంతరంగా అంటే మనకి కనపడకుండా ఎక్కడున్నాడు భగవంతుడు అంటే జీవుడి రూపంలో పరమాత్మ, జీవాత్మ రూపంలో పరమాత్మ మనలోనే ఉండి మనల్ని నడిపిస్తున్నాడు కదా. మరి ఆ జీవాత్మని మర్చిపోతే భగవంతుని, ఆ జీవాత్మ అనే భగవంతుడు లేకపోతే ఎంత శరీరమైనా దేనికి పనికిరాదు, ఏమీ చేయలేదు కదా. అందుకని లోపలే ఉంటాడు. వాళ్ళు ప్రార్థిస్తే భగవంతుణ్ణి ఎటువంటి వాళ్ళనైనా మరి చక్కగా ఉద్ధరిస్తాడు, వాళ్ళ కోరికలు తీరుస్తాడు. ఆఖరికి మనకు తెలుసు కదా, ఎన్నో కథల్లో రాక్షసుల యొక్క చెడ్డ కోరికలను కూడా తీరుస్తాడు. బాహ్యమైన కోరికల్లో మళ్ళీ చెడ్డవైనటువంటి వాటిని కూడా తీరుస్తాడు. ఎందుకు తీరుస్తాడు భగవంతుడు అంటారు. ఆయన ధర్మం అది. వాళ్ళు తపస్సు చేశారు, తపస్సుకు ఫలితం దర్శనం. దర్శనానికి మరి ఆ దర్శించుకున్నందుకు వాళ్ళు వరాలు అడుగుతారు. అడిగిన దానికి ఇవ్వటం ఫలితం. అలాంటప్పుడు ఇవ్వను అంటే దర్శనం యొక్క ఫలితం ఉండదు, ఆయనకి విలువ ఉండదు. అడిగిన దానికి ఇవ్వడు కదా, ఇంకెందుకు ఆయన్ని తలవటం అని అనుకుంటారు. ఎవరూ తలవరు. అందుకని ఆయన ఏం చేస్తాడు? ఇస్తాడు. ఇచ్చి మరి వాళ్ళ ప్రవర్తన ఏం చెప్తాడు? నువ్వు స్వార్థానికి వీటిని వాడితే నువ్వు నాశనం అయిపోతావు, అందరికీ ఉపయోగపడేటట్లుగా ఈ వరాన్ని వాడితే నువ్వు ఉత్తమ గతికి వెళ్తావు అని కూడా చెప్తాడు పరమాత్మ. చక్కని సూచన కూడా ఇస్తాడు. ఉచ్చే ఇచ్చేసి ఊరుకోడు. అలాంటి సూచన ఇచ్చిన భగవంతుడి యొక్క మాటను కూడా నిర్లక్ష్యం చేసి అధోగతికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అంటే భగవంతుడి కోసం కాదు వాళ్ళు తపస్సు చేసేది. ఘోరమైన తపస్సు, ఇంద్రియాల్ని మరి నిగ్రహించి ఎంతో ఘోరమైన తపస్సు చేసి భగవంతుణ్ణి దర్శనం చేసుకుంటే వాళ్ళు చివరికి అంత శక్తిని దారపోసి ఆ ఘోరమైన తపస్సుని మరి నిర్వీర్యం చేసినట్లే కదా, దానికి ఫలితం లేకుండా పోయినట్టే కదా. ఇంకా పాపం వచ్చి అధోగతికి వెళ్తారు వాళ్ళ యొక్క హింసకి. ఆ దాన్ని ఉపయోగించి ఎదుట వాళ్ళని హింసించి అహంకారంతో ప్రవర్తించి దేవతలనేంటి మానవులనేంటి అందరినీ హింసించి ఆనందిస్తారు. అది క్షణికానందం అని వాళ్ళకి తెలియదు. తర్వాత ఘోరమైన నరకాన్ని పొందుతారు. తర్వాత ఆ భగవంతుడే వాళ్ళకి వాళ్ళ యొక్క సంహారానికి మార్గం చూస్తాడు. మళ్ళీ అదే భగవంతుడు వాళ్ళని సంహరిస్తాడు. మరి తప్పదు, చేసిన దానికి మరి తపస్సు చేసినందుకు దర్శనము తప్పదు, తప్పు చేసినందుకు శిక్ష తప్పదు. అలా మరి పరమాత్మ ఎటువంటి వాళ్ళనైనా కూడా మరి శరణం వేడితే శరణాగతుల్ని చక్కగా ఆయన ఆదరిస్తాడు. మరి వాళ్ళకి చక్కగా ఏది అడిగితే అది ఇస్తాడు. అందుకని శరణాగతులైనటువంటి వాళ్ళకి స్వామి సర్వ విధాలా కూడా సహకరించి వాళ్ళని ఉద్ధరిస్తాడు గనక నయః అన్నారని శంకరుల వారి అభిప్రాయం. మరి జీవులందరూ కూడా ఆయన్నే ఆశ్రయిస్తారు, అనుసరించే విధంగా ఆకర్షిస్తాడు స్వామి. ఆకర్షించి ఆయన్నే స్మరించేటట్లు చేసుకుని వాళ్ళ కోరికలు తీర్చి వాళ్ళని ఉత్తమ స్థితికి తీసుకొచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడికే ఉన్నాయి. అందుకని అలా ఆకర్షించే స్వామికి నయః అని పేరు వచ్చిందని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. మరి పరాక్రమ సంపన్నులైన పాండవులు కూడా స్వామిని ఆశ్రయించి ఉండటం వల్లే మరి వాళ్ళు చక్కని విజయాన్ని పొందారు. అదే దీనికి ఉదాహరణ. మరి పరమ అంత పరాక్రమవంతులైన ఎలా విజయాన్ని సాధించారు అంటే పరమాత్మ వాళ్ళ అండగా ఉండి వెనక ఉండి సూచనలు ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపించాడు కనుక వాళ్ళు అంత ఉద్ధరింపబడ్డారు. కానీ ఎంత పరాక్రమవంతులైనా ఆ అహంకారంతో ఉంటే చూశారు కదా, ఎంతటి గొప్ప వాళ్ళకైనా ఆ అహంకారాన్ని అణిచేటట్టు చేస్తాడు పరమాత్మ. ఎందుకు చేస్తాడు అంటే వాళ్ళని ఉద్ధరించడానికి. ఎక్కడ మరి నావాడు అధోగతికి వెళ్ళిపోతాడు అని అహంకారాన్ని అణిచి వాడిని ఉత్తమ గతికి ఉత్తమ స్థితికి తీసుకొస్తాడు పరమాత్మ. కనుక ఆయన్ని నయహ అన్నారు. మరి ఆ స్వామికి వాళ్ళు ఆ స్వామిని ఆశ్రయించి కృష్ణ నీవే మాకు దిక్కు అన్నారు. ముందు బంధువుగా చూశారు, తర్వాత అర్జునుడు స్నేహితుడిగా చూశాడు, ఆ తర్వాత గురువుగా చూశాడు. ఆయనే పరమాత్మే జగత్తుకి గురువు అయ్యాడు. చక్కని భగవద్గీత అంటే ఆయన నోటి నుండి వచ్చిన దా కనుక అది భగవంతుడి నోటి నుంచి వచ్చింది కనుక దానికి భగవద్గీత అని పెట్టారు. ఆ భగవద్గీత అర్జునుడిని అడ్డం పెట్టుకుని లోకానంతటిని ఉద్ధరించటానికి అక్కడ లోకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా బోధ చేశాడు పరమాత్మ. అంతటి దయామయుడు భగవంతుడు. అటువంటి భగవంతుణ్ణి ఎంతో అల్ప సంతోషి, చిన్నదానికే మన పిల్లలు చిన్న పని చేస్తే ఎంత సంతోషిస్తామో అలాగే చిన్నగా ఆయన్ని స్మరించిన ఆయన పొంగిపోతాడు, అడిగింది ఇచ్చేస్తాడు. అందుకనే ఆయన్ని నయహ అన్నారని మనకి చక్కగా చెప్పారు. మరి తానే ఉత్తముడు కావటం వల్ల మరొక చోటకి ఆయన కంటే ఉత్తముడు లేడు, ఆయన కంటే అధికుడు లేడు, ఆయన్ని సృష్టించిన వాడు లేడు. ఆయనే ఈ సృష్టి అంతటినీ సృష్టించాడు, ఆయనే అధికుడు, ఆయనే ఉత్తముడు కనుక ఆయన్ని మరి ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఆయనకి లేనిది లేదు, ఆయన ఆశ్రయించాల్సింది లేదు, ఆశ్రయించవలసిన వాళ్ళు లేరు, కోరవలసిన వాళ్ళు లేరు. ఆయనకి ఆయన్నే అందరూ ఆశ్రయిస్తారు, ఆయన్నే అందరూ కోరుకుంటారు. మరి అటువంటి దేన్ని ఆధ దేనికి ఆధారపడని ఆయన అందరికీ ఆధారంగా తానే సుస్థిరంగా ఉండి అందరికీ ఆధారంగా ఉన్నటువంటి స్వామి గనక ఆయన్ని నయుడని సత్యసంధుల వారి అభిప్రాయం. కనుక మునీంద్రులు ఓం నయాయ నమః అని స్వామిని ధ్యానిస్తూ ఉన్నారు. కనుక మరి నయ అనే నామానికి మహాత్ములైన ముగ్గురు చెప్పిన అర్థం తెలుసుకున్నాం. నాలుగవ మహాత్ముడు చెప్పిన అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం.
నయః అంటే మానవుల్లో ఉన్నటువంటి అసుర లక్షణాలను నిగ్రహిం నిగ్రహించాలి అంటే నీతి మార్గంలో జీవించడమే దానికి మార్గం. ఇది అసుర లక్షణాలు తగ్గాలి అంటే నీతి మార్గంలో నడిస్తే అసుర లక్షణాలు తగ్గుతాయి. అందుకని నీతి మార్గంలో నివసించాలి, అనుసరించాలి. క్రమశిక్షణతో కూడినటువంటి సాధు జీవనమే జీవుల్లో ఉన్నటువంటి నీచ ప్రవృత్తిని అదుపులోకి తీసుకొస్తుంది. ఒక క్రమ పద్ధతి, నీతి నిజాయితీ ఉన్నటువంటి ఆ జీవన శైలే లోపల ఉన్నటువంటి ఆ అసురుల్ని నశింపజేస్తుంది. మరి అటువంటి నీతి నియమాలు లేని జీవితం గడిపేవాడికి అటువంటి జీవితాన్ని ఇవ్వాలని భగవంతుడు చూస్తూ ఉంటాడు. అందుకని జీవితం వల్ల కలిగే ఫలితాలని ఇస్తూ ఇవ్వాలని చూస్తూ ఉంటాడు. మరి కష్టాలే వాళ్ళు క్రమేణా క్రమక్రమంగా వాడు చేసినటువంటి పాపాలకి క్రమంగా వాటిని అనుభవిస్తూ ఉంటాడు. ఆ కష్ట మార్గంలో ఏం చేస్తాడు? భగవంతుణ్ణి స్మరించేటువంటి బుద్ధిని కలిగిస్తాడు. అటు ఆ విధంగా భక్తి మార్గంలోకి భగవంతుడు వాళ్ళని తీసుకొస్తాడు. మరి అప్పుడు కొంచెం బుద్ధి అనేది వచ్చి నీతి నియమాలతో కూడిన మరి ఉపాసన కానీ, జీవితం కానీ, సాధన కానీ ఆ సమయంలో మరి కొంచెం బుద్ధిని ఉపయోగిస్తే అలవడుతుంది. దాన్ని స చక్కని సుఖాలకు ఆనందానికి ఉపయోగిస్తారు. అటు తర్వాత నీతి నియమాలు అవ అవశ్యంగా అంటే తప్పకుండా తొలగిపోతాయి. అటుపైన నీతి నియమాల అవ అంటే దానివల్ల వాళ్ళ యొక్క అవలక్షణాలన్నీ తొలగిపోతాయి. అటువంటి వాడికి ఇక చక్కని జీవితం లభిస్తుంది. ఇతరుల వద్ద ధనాన్ని ఉచితంగా తీసుకోకూడదు అనే నియమం కొంతవరకు మాత్రమే సత్యం. అంటే అనవసరంగా పీడించి బాధించి తీసుకోవటం అనేది చాలా పెద్ద తప్పు, ఘోరం. కానీ ధనంపై వ్యామోహం లేకుండా ఉన్నటువంటి యోగి అవసరమైతే తాను చేసిన సహాయానికి ప్రతిఫలంగా ధనం అడిగి తీసుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడు? అటువంటి యోగులు ఏం చేస్తారు? వాళ్ళు అడిగి తీసుకున్న మరి సహాయాన్ని పొందినటువంటి వాళ్ళు తృప్తిగా ఆనందంగా ఇచ్చినా తీసుకుని మళ్ళీ అవసరమైన వాళ్లకు దాన్ని ఉపయోగిస్తారు. అందువల్ల వాళ్ళు ఆనందాన్ని వీళ్ళ ఆనందాన్ని కూడా చేకూర్చినటువంటి వాళ్ళు అవుతారు. అట్లాగే నిరంతరం భగవంతుడి అందే మనస్సుని సమర్పణ చెందినటువంటి వాళ్ళు, చేసినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా నియమిత కాలంలో ప్రార్థన చెయ్యటమని, పూజ చెయ్యటమని ఆ నియమాలు అక్కర్లా. ఎందుకంటే నిరంతరం ఆయన్నే స్మరించేటప్పుడు అంతకుముందు ఏంటంటే అలవాటు చేయటం కోసం, భగవంతుడి వైపు తిప్పటం కోసం ఉదయం స్నానం చేసి స్మరించాలి, పూజ చేసుకోవాలి, సాయంత్రం స్నానం చేసి దీపం పెట్టి స్మరించుకోవాలి అని కొంచెం కొంచెం నీతి నియమాలు ఏర్పాటు చేసి అలవాటు చేస్తారు. అలవాటు చేసి ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత అయినా ఆయన్ని స్మరించుకోవచ్చు, స్తోత్రాలు చదవచ్చు అని చెప్తారు. ఆ తర్వాత నిరంతరం స్వామి స్వామిని ఏదో ఒక నామంతో ఏదో స్మరణ చేస్తూ ఉండవచ్చు. దానికి కాల నియమం లేదు. భక్తితో మనసారా స్వా స్వామిని స్మరిస్తూ ఉంటే ఎప్పుడైనా ఆయన అనుగ్రహం ఉంటుంది. దానికి నీతి నియమాలు అంటే ఇప్పుడే తలవాలి, ఇప్పుడే తలవకూడదు అనే నియమం లేదు అని అక్కడ చెప్తున్నారు. అంటే ఆ స్థాయికి తీసుకొస్తాడు భగవంతుడు. అలా తీసుకొచ్చి ఎల్లప్పుడూ చేసేటువంటి స్థితిని, బుద్ధిని ఇచ్చి ఆయన్ని స్మరింపజేసుకుని ఆ తర్వాత ఆయన దరికి చేర్చుకునేటువంటి మరి సామర్థ్యం ఆయనకే ఉంది. అలాంటి మరి కొంతమంది అంటారు, మాకు నియమాలు చెప్పారు, వాళ్ళేమో నియమాలు పాటించరు అని అనుకుంటారు. వాళ్ళకి ఆ స్థితి ఏంటో వీళ్ళ స్థితి ఏంటో తెలియదు కదా, తెలియక అలా అనుకుంటారు. అందుకే బయటికి అన్నీ అందరికీ చెప్పకూడదు, అర్హత ఎరిగి ఏదైనా చెప్పాలి అంటారు. మనసులో స్మరించుకుంటే ఎవరికి ఏమీ తెలియదు గనక పైకి కాకుండా ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండాలి. మరి అటువంటి స్థాయి తారాస్థాయికి వచ్చినప్పుడు ఈ సమయం అని లేదు, ఎందుకంటే ఏ సమయమైనా చేసుకోవచ్చు అనేటువంటి జ్ఞానం కలుగుతుంది వాళ్ళకి, ఆ అనుభవం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, ముక్తే వస్తుంది. ఎందుకంటే ఆ ఏ సమయంలో అయినా స్మరణ చేస్తుంటే ఏ సమయంలో ప్రాణం వెళ్ళిపోతుందో, ఉత్క్రమణ జరుగుతుందో తెలియదు. ఆ స్వామిని స్మరిస్తూ వెళ్ళిపోతే స్వామి దగ్గరికి సరాసరి వెళ్ళిపోతాడు. ఎక్కడ మళ్ళీ అవరోధాలు ఉండవు, కష్ట నష్టాలు ఉండవు, అన్నీ పక్కకు తొలగిపోతాయి. అవరోధాలన్నీ పరమాత్మ దరికి చేర్చుకుంటాడు. అందుకని ఆ ఆ స్థాయికి తీసుకొస్తాడు ఆ భగవంతుడే. అందుకని ఉత్తమ కార్యాలకి ఇది ప్రతిబంధకమైతే మానివేసిన పొరపాటు లేదు.
అంటే ఇతరులకు ఉదాహరణగా ఉండాలి అంటే అంటే వాళ్ళు నువ్వు చేస్తున్నావు పొద్దుస్తమానం, నన్నేమో నియమాలు పెట్టావు అన్నారనుకో, అప్పుడు అక్కడ ఏమైంది, ఆ వాళ్ళ కోసం కొంచెం తగ్గైనా మనస్సులో స్మరిస్తే ఎవరికీ ఏమీ తెలియదు.
ఆర్ఎస్ఎస్ ప్రచారకగా చేశారు కొంతమంది.
అలా వాళ్ళకి తెలియకుండా పైకి లేకుండా తగ్గించుకున్నట్లుగా చేసుకుని చక్కగా ఆ ప్రతిబంధకమైనప్పుడు కొంచెం మార్పు చేసుకున్నా తప్పు లేదు. కనుక నీతి మార్గంతో పాటు నీతి లేని మార్గం కూడా నారాయణుడే. అంటే నీతి లేనిది స్మరించమని ఆచరించమని కాదు ఇక్కడ చెప్పింది. అలా వాళ్ళకి అనిపిస్తే దాన్ని మనస్సులో స్మరించుకుంటూ పైకి స్మరించకుండా వాళ్ళకి తృప్తిని కలిగిస్తూ వాళ్ళను మళ్ళా ఈ మార్గంలోకి నిదానంగా ఆ స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళకే అనిపిస్తుంది. అందుకే మనకి ఒక కథ చెప్తారు. మరి రాముల వారి హనుమంతుడి కథలో మనకి ఒక చెప్తారు. ఆయన లఘుశంక ఒక భక్తుడు, అంటే ఇక్కడ పురాణం వింటున్నారు, రాముల వారి గురించి వింటున్నారు. వింటుంటే ఒక అతను లఘుశంక తీర్చుకోవడానికి వెళ్ళాడు. అక్కడ వెళ్తూ రామ రామ అంటే ఆంజనేయ స్వామి వెనకాల వెళ్ళాడు, ఏం చేస్తున్నాడా ఈయనని విని, నువ్వు ఈ పని చేస్తూ రాముణ్ణి తలుచుకుంటావా అని తోకతో ఒకటి ఇచ్చాడు. ఆయన ఆయన పని చేసుకున్నాడు, తిరిగి వచ్చాడు. తిరిగి రాముల వారి దగ్గరికి వచ్చాడు. రాముల వారు పడలేని బాధపడుతున్నాడు. ఏమిటి స్వామి, ఎందుకు మీకింత బాధ కలిగింది? వాళ్ళు ఎవరు బాధ కలిగించారో చెప్పండి, వాళ్ళని మీ దగ్గరికి తీసుకొస్తాను, శిక్షిస్తాను అని అనేక విధాలుగా అడిగాడు. అడిగితే చివరికి అన్నాడు, హనుమా నువ్వు కొట్టిన దెబ్బే ఇది అంటాడు. అదేంటి స్వామి, నేను కొట్టడం ఏంటి స్వామి, అపరాధం అపరాధం అంటే, మరి నా భక్తుణ్ణి నువ్వు కొట్టిన దెబ్బ నిజంగా నేనే తట్టుకోలేకపోతున్నాను, వాడేం తట్టుకుంటాడు అల్పుడు, మరి అందుకు నేనే, మరి నా భక్తుడికి వచ్చిన కష్టాన్ని నేనే కదా భరించాల్సింది, అందుకని నేనే భరిస్తున్నాను అంటే, స్వామి అపరాధం చేశానని చెప్పి మరి దీనికి అప్పుడు ఆయనకే వెళ్ళి ఆ భక్తుడికి క్షమాపణ చెప్పి వచ్చాడు. అప్పుడు కానీ ఈయన బాధ తీరలేదు, ఆయన తప్పు సవరణ అవలేదు. అలా మరి ఎప్పుడూ స్మరించుకోవాలి, తప్పు లేదు అని ఆ స్థాయికి వచ్చినప్పుడు ఎప్పుడైనా స్మరించుకోవచ్చు, ఎప్పుడైనా ఉద్ధరించబడచ్చు అని మనకి ఈ నామం ద్వారా మనకి చెప్పారు. స్వామి భక్తి దగ్గర నుంచి మోక్షం దాకా తీసుకు వస్తాడు అని మనకి నామం ద్వారా చెప్పారు. కనుక స్వామి మమ్మల్ని చక్కని అయోమయంలో తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించి మమ్మల్ని అనుగ్రహించి భక్తి మార్గంలో నడిపించి ముక్తి మార్గంలోకి తీసుకొచ్చి మాకు ముక్తిని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.